గతంలో ఏవైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ఏ ఒక్కటి కూడా సక్రమంగా ప్రజల్లోకి వెళ్ళినటువంటి దాఖలాలు లేవు. మరి ఈ రోజున ఏ సంక్షేమ ఫలమైనా సరే నేరుగా ఆ యొక్క మహిళలకు, యువతకు ఆ పథకం రావాల్సిన వారికి నేరుగా వచ్చేటువంటి ఒక గొప్ప వ్యవస్థను తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం. గతంలో ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి, ఇప్పుడు జరిగినటువంటి అభివృద్ధి ఒకసారి పోల్చుకోమని చెప్పి మనం ఓటర్ని అడగాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. గతంలో ఏదైనా ఊరికి ఒక ఇరవై లక్షల రూపాయలు పది సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ హయాంలో అభివృద్ధి జరిగితే, ఈ రోజున అదే ఊరికి దాదాపుగా నాలుగు కోట్ల రూపాయల పైన తీసుకుని వచ్చి గ్రాంట్లు అభివృద్ధి చేయడం జరుగుతుంది. సంక్షేమం విషయంలో ఈ నియోజకవర్గంలో దాదాపుగా పదకొండు వందల కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. అభివృద్ధి విషయంలో వెయ్యి కోట్లు సుమారుగా తీసుకుని వచ్చి గ్రాంట్లు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల మన్ననలు పొందాలి. మనల్ని నమ్మి ఓటు వేశారు, ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకూడదు, బాధ్యతాయుతంగా మనం పని చేయాలి అన్న ఆలోచన ఎప్పుడైతే ఎమ్మెల్యేకి ఉంటుందో అప్పుడే ఇవన్నీ కూడా అమలుకు రావడం జరుగుతుంది.